నువ్వు అలా పిలవకూడదు అలాగా ఏమండి అలా పిలవకూడదు నీ పాల రోజు నాకేం చెప్పలేదే నాకేదో బీపీ పెరిగినట్లేదు పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చూస్తే భయమేసేది వేసేది ఇప్పుడు అసలు క్లయింట్ చూస్తేనే భయం వేస్తుంది పైగా పేరు మహంకాళి వెరీ బ్యాడ్ నేమ్ సార్ ఇక మీరు మొదలెడతారా ఎస్ సార్ నా క్లయింట్ మహాత్మా గాంధీ అయ్ అయ్యాబోయ్ ఇకి నా పేరే గుర్తులేదు నీ పేరు నాకు గుర్తులేకపోవడం భలేవాడివి ఆ నీ పేరు ఆ అమ్మవారు అమ్మోరేదయ్యా బాబు మహంకాళి అమ్మవారు అన్న మహంకాళి అయినా ఒకటేనయ్యా కళ్ళు పోతాయి చంపేసుకో చంపేసుకో నాకు నీ పేరు గుర్తుంది ఆ నువ్వు తెగేసిన తల గుర్తుంది అయ్ అయ్యాబోయ్ తల నేను అరగవేండియా బాబు తల నరగటం కదయ్యా తల కాదు వల కల

ఇతను ముఖం చూస్తుంటే అరటి కెనలే కాదు దుబాయ్ కి అమ్మాయిలు సప్లై చేసేవాళ్ళ వాళ్ళ లేడు పోతే ఇవరానర్ ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోను టెర్రరిస్టులు తోను సంబంధం ఉందని నా అనుమానం పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ సోబ్రాజ్ తిహారి జైలు నుంచి పారిపోవడం మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయని నా అభిప్రాయం

ఇది ఎలా జరిగింది చెప్పమా ఆ రిచర్డ్స్ గార్డు మనకు ఓపెనర్గా దిగడం మన ఆల్రౌండర్ కపిల్ అంపేరింగ్ చేయడం ఏంటి కామెంటరీ చెప్పి అబో చాలా ఉంది ఇది ఎలా జరిగింది బహుశా ఈ పాల్ట్ కారణం మనం ఇంగ్లీష్లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు ఏమయ్యా ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా రేడియో పోయింది వినబడటం లేదు ఏంటి స్మెల్ ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో ఎక్స్క్యూజ్ మీ సార్ ఐఎం బాలరాజు అడ్వకేట్ కృష్ణకుమారి మై జూనియర్ సుజాత గారు నా క్లయింట్ మీతో విషయం మాట్లాడాలని పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి అక్కడ మా ఉంటాడు అతను కలవండి థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ సార్ వెరీ బ్యాడ్ మార్నింగ్ ఏ ఏమేమిటా శ్రీకాంత్ పోయాడు పోయాడా ఎప్పుడండి పాపం పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా వికెట్ పడిపోవడం వల్ల పోయాడు ఎవడే నువ్వు బాలరాజు అండి బాలరాజు సెలక్షన్ కమిటీ చైర్మన్ లో చెప్పు నీకు క్రికెట్ అంటే పిచ్చా సార్ పిచ్చా చచా ప్రాణం చిన్నప్పుడు గూటీ బిల్లు ఆడుతుంటే మన షర్మిళ ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి అదగా టైప్ లో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్దేవ్ ప్లేస్ కదా మనది ఓహో అలాగా అయితే మన గ్రూప్ అనమాట నేను శ్రీకాంత్ ఉడ్బిన్ లేండి నిజమా మీరు శ్రీకాంత్ కాబోయే భార్య కానీ కొంచెం స్లిప్ అయింది మీ కన్నులాగా ఏంటమ్మా వాళ్ళకోవడం సిక్స్ కొట్టిన బయట ట్రాన్స్ఫర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను ఇప్పుడు కామెంట్రీ అలా ఎన్నో అది చూడండి ఈశ్వదం గారు పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది దాని తాలూకు డీటెయిల్స్ కావాలి పంతొమ్మిది వందల ఎనభై చాలా ఏళ్ళైంది దొరకడం చాలా కష్టం ఎలాగైనా వెతకండి ప్లీజ్ ఇదేమైనా ఇండియాకి వెస్ట్ ఇండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం అయినా ఏ సీజన్లో జరిగింది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ పేర్లు సుజాత గోపాలకృష్ణ సుజాత వర్సస్ గోపాలకృష్ణ సుజాత వర్సస్ గోపాలకృష్ణ బ్యూటిఫుల్ నేమ్స్ సుజాత వర్సస్ గోపాలకృష్ణ సుజాత వర్సస్ సారీ అమ్మా రిజిస్టర్ అవ్వలేదు సార్ కాస్త జాగ్రత్తగా చూడండి చూడమ్మా ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్చి వదిలి పెవిలియన్ కు వెళ్లాల్సిందే అది రూలు ఏంటి బాబు చేసిన పని లేకపోతే ఏ సొప్పుకోమని ప్రాణాలు కొరికేస్తాను అయితే మాత్రం ఓ క్లయింట్ తో మాట్లాడే పద్ధతి ఇది చూడు పాపం ఎలా కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోతుందో నన్నేం చేయమంటావే ఆవిడ కన్నీటికి కరిగి కేసు ఒప్పుకున్నానంటే సున్నంలోకి ఎముక లేకుండా చెత్త కొట్టేస్తారు బాబా నీ సంగతి నీకు తెలియదు వాడు కొడితే మాత్రం నువ్వేమైనా గాడ్ లేసుకొని కూర్చున్నావా నువ్వు మాత్రం చావు కొట్టవు ఎవరో నేనా సర్లే భలేవాడివే నీ బలం నీకు తెలియదు మరి ఎవరికి తెలుసు నాకు ఎస్ నువ్వు కాంప్లాన్ పిల్లాడివి దారాసింగ్ తమ్ముడివి కింగ్ కాంగ్ మేనలుడివి కోడిగా మూర్తి శిష్యుడివి నెల్లూరు కాంతారావుకి నెవ్యవి బావా నువ్వు నా దృష్టిలో జాకీ చాంద్వి లోకం దృష్టిలో సూపర్ మ్యాన్ అప్పా ఆ స్కూడర్లా బట్ట కృష్ణ ఆ వస్తున్నా ఎల్లేంటి ఒకదాని కూడా సంబంధం లేకుండా ఎలా కలిసిపోయాయి ఇదిగో ఆ కటింగ్ పేర్లా బట్టవే చెప్తాను దీని పని ఆ అబ్బా అయ్యో ఈ సారి కూడా ఏంటి ఎక్కడ ప్లేస్ నట్టు ఇక్కడ పెట్టేసింది ఫ్యామిలీ ఇదిగా ఆ సుత్తెలా బట్టవే చెప్తావా దెబ్బే అదే పచ్చడి బండే పొద్దున్న ఎంత బరి ఉందో అవును బావా ఈ పత్ర బండ్లతోనూ రుబ్రోల్ పత్రాలతోనూ రిపేర్లు ఏంటి నెక్స్ట్ మంత్ మంచి కేసు రాని టూల్స్ బాక్స్ కొంటాను అద్దన వంటికి ఏ గాడి వాట్ డు యు మీన్ లేకపోతే ఏంటి ఈ డాక్యుమెంట్ పెట్టుకొని ఆ నాది డాక్యుమెంటా yes అబ్బా నీ ఒరిజినల్ వన్ రవర్ తెలుసా మహమ్మద్ అలీ ఆ తర్వాత దాదా పాల్కే ఆ తర్వాత కిషోర్ కుమార్ చెల్తీ కా గాడి సినిమా అసలు దీంతోనే తీద రిచ్ అయిపోతుంది కదా వదిలేసా రిచ్ అయిపోతున్నాను కాదు పిక్చర్ ఫ్లాప్ అయిపోతున్నాను అంత కట్టుంటా ఈ కొంటే అద్దన కూడా రాదు ఏంటే ఉన్న పడాన లక్షపాతి వేలు కొంటామని కో అంటే కోటి మంది లైన్ లో ఉన్నారు చూద్దాం ఏంట్రా ఇది పాత సామానాటిక్ తాజ్మహల్ కృష్ణదేవరాయల కత్తి దేవదాస్ కొట్టి పారేసిన మందుబాట్లు హిట్లర్ వాడిన రేజర్ తీసి దాచుకుంటారు చూడు ఇది అంతే పాత సామాన్లు చెబుకోసిన మేకలాగా అరిగిపోయిన లాగా మంత్రి గారి వాగ్దానం లాగా చెప్పిందే చెప్తామే నువ్వు మనిషి ఆ కొంటావు కొంటావు నేను అసలు అమ్మితేగా ఇదిగో చూడు నాకు ప్రమోషన్ వచ్చి నేను జిల్లా జడ్జి అయినా సరే ఈ కారు అమ్మను నీ అమ్మ కడుపు కాలా నాకు ఏం నాటి సన్నారు బహుశా చిన్న కొడుకు నువ్వే సామాన్లు అయ్యుంటావు కొంటావు కొంటావు స్పీడ్ స్పీడుగా బావా బా ఓయ్ నీ కార్ స్టార్టింగ్ ట్రబుల్ గాని పాపం చాలా మంచి బుండ ఒక్కసారి అందుకుందంటే జట్టే ఇదేంటిది జట్ట అన్నాలేదో జట్ట బండ్ల స్లో అయిపోయింది ఛీ దీని మొహం మండ పొగిడి అరక్షణం కాలేదు అప్పుడే ఆగిపోయింది అయినా నీకు బుద్ధి లేదు బావా ఆ దగా చిందుగాడి కేసు చేసి ఫీజు బదులు కుక్క బండి తీసుకుంటావా కుక్కల కారా ఓల్డ్ ఈస్ గోల్డ్ అన్నారు దీన్ని వేలం పాటేస్తే కోహినూర్ వజ్రం లాగా టిప్పు సుల్తాన్ కత్తి లాగా ఎల్విస్ ప్రసరి డ్రాయర్ లాగా మర్లిన్ మన బ్రా లాగా లక్షలు లక్షలు సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటాం వీడెక్కడ తాపరించాడు ప్రాణానికి పెండం పెట్టే వేళ కాకులు వాలిపోయినట్టుగా వాలిపోతున్నాడు బావా బేరం కుదరకపోతే రెండు జీళ్ళు ఎక్కువ అంతే అంతేగాని కారం కూడా మానేస్తావా ఏమంటావు ఏ నిన్ను దొరకవే